Hi friends, welcome to my channel. Friends, మన ఛానల్ను కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను కంపల్సరిగా. వీడియో స్టార్ట్ చేద్దాం. చీకటి పడిన తర్వాత ఒకరి చేతికి నువ్వు ఉప్పు ఇచ్చావంటే ఆ క్షణంలోనే ఇంట్లోకి కనిపించని శక్తులు అడుగు పెడతాయని తెలుసా? తాళపత్రాల్లో రాసుంది. ఉప్పు అనేది కేవలం రుచి కాదు, అది శక్తిని నిల్వ చేసే వస్తువు. చేతికి చేతికి ఇచ్చిన ఉప్పు ఇంటికి లక్ష్మిని బయటకు పంపే సంకేతం. అందుకే పెద్దలు చెప్పారు, uppu chethiki ivvakudadu. ఎందుకంటే ఆ ఒక్క తప్పు నీ జీవితం మొత్తం మార్చేస్తుంది. పూర్వకాలంలో ఒక గ్రామంలో ప్రతి ఇంట్లో శాంతి ఉండేది. కానీ ఒక ఇంట్లో మాత్రం రోజు గొడవలు, అనారోగ్యం, ఆర్థిక నష్టం. గ్రామ పెద్దలు తాళపత్రాలు తెరిచి చూశారు. అందులో ఒక వాక్యం రాసి ఉంది. ఉప్పును చేతికి ఇచ్చిన ఇంట్లో దారిద్ర్యం శాశ్వతంగా నివసిస్తుంది. ఉప్పు అంటే సముద్ర శక్తి, భూమి శక్తి, మన శరీరంలోని ప్రాణశక్తి. అందుకే ఉప్పును చేతికి ఇవ్వడం అంటే నీ శక్తిని ఎదుటి వ్యక్తికి అప్పగించినట్టే. talapatra satyalu చెప్తున్నాయి, చేతికి ఇచ్చిన ఉప్పు ద్వారా మనసులోని చెడు ఆలోచనలు, దురదృష్టం, కళ్ళెం ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అందుకే ఆ ఇంట్లో అశాంతి మొదలవుతుంది. పిల్లలు అనారోగ్యం పడతారు, డబ్బు నిలవదు, నిద్రలో భయంకరమైన కలలు వస్తాయి. ఒకవేళ ఎవరికైనా ఉప్పు ఇవ్వాల్సి వస్తే నేలపై పెట్టాలి లేదా ఒక పాత్రలో పెట్టాలి. కానీ చేతికి మాత్రం ఎప్పుడూ ఇవ్వకూడదు. తాళపత్రాల్లో చివరగా ఇలా రాసి ఉంది, ఈ నియమాన్ని తేలికగా తీసుకున్నవాడు తన అదృష్టాన్ని తానే నాశనం చేసుకుంటాడు అని. ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఇంకెవరైనా ఉప్పు చేతికి ఇస్తే talapatra satyalu హెచ్చరిస్తున్నాయి, ఫలితం తప్పదు. ఇది నమ్మకాలు కాదు, కాలం పరీక్షించిన talapatra satyalu. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్.